Hello everyone, welcome back to my channel. ఈరోజైతే మనము బెల్లంతో చేసుకునే రవ్వ కేసరి రెసిపీ అయితే తెలుసుకుందాము. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను చాలా డీటెయిల్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. సో ఫస్ట్ అయితే మనం ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకొని అందులో మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని, లైక్ నేను ఇక్కడ బాదం, క్యాష్యూస్ అండ్ కిస్మిస్లు తీసుకున్నాను. సో వీటిని అయితే చక్కగా రోస్ట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. సో అదే గిన్నెలో ఒక కప్ వరకు రవ్వ, సో ఇది ఇది వచ్చేసి లైక్ ఉప్మా రవ్వ, సూజీ, సెమోలినా అంటాం కదా, సో అదే రవ్వ అన్నమాట. సో ఆ రవ్వనైతే యాడ్ చేసుకొని సిమ్లో చక్కగా వేయించుకోవాలి. సో ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, బట్ ఇలా సిమ్లో వేయించుకుంటేనే ఆ ఫ్లేవర్ వస్తుంది. సో రవ్వ వేగే లోపైతే మనము ఇందులోకి యాడ్ చేసుకోవడానికి త్రీ కప్స్ వాటర్ అయితే వేడి చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా రవ్వ కలర్ ఎలా చేంజ్ అవుతూ వస్తుందో. సో స్టార్టింగ్ వైట్లో ఉంటుంది, అది వేగినా కొద్దీ ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తుందన్నమాట. మంచిగా వేయించుకోవాలి. సో ఇలా రవ్వ వేగుతున్నప్పుడు ఆరోమా కూడా చాలా బాగా వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో రవ్వ అయితే వేగిన తర్వాత మనం హీట్ చేసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని అయితే ఈ రవ్వలోకి స్లోగా యాడ్ చేసుకోవాలి. సో ఇలా వేడి చేసుకుంటే ఏంటంటే రవ్వ అనేది మంచిగా కుక్ అవుతుంది అనమాట. అందుకోసమే వేడి చేసుకొని యూజ్ చేయాలి. సో ఇలా ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని వదిలేసామంటే సో రవ్వ అంతా కూడా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి ఎలా అంత సాఫ్ట్గా ఉందో. సో ఇంకా ఇప్పుడు ఇలా కుక్ అయిన తర్వాత మనము బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. సో బెల్లం వచ్చేసి మనం వన్ కప్ రవ్వ తీసుకున్నాం కదా, one point five cups of బెల్లం పడుతుంది. ఎందుకంటే చక్కెరతో కంపేర్ చేసినప్పుడు బెల్లం కొంచెం తక్కువ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. సో బెల్లంని అలాగే అంటే పెద్ద పెద్ద ఉండల్లా కాకుండా గ్రేట్ చేసేసుకొని యాడ్ చేసుకుంటే కనుక తొందరగా కరుగుతుంది అనమాట. లేదంటే చాలా టైం పడుతుంది, ఒక్కొక్కసారి అలాగే చిన్న చిన్న పీసెస్ అట్లానే ఉండిపోతాయి అన్నమాట. సో ఇలా కలుపుతున్నప్పుడు మనకు అక్కడక్కడ ఏదైనా చిన్న చిన్న బెల్లం ఉండలు కనిపిస్తే వాటిని మనం స్పూన్తో అలాగే మెదిపేసుకుంటే సరిపోతుంది, ఈజీగానే మెల్ట్ అయిపోతుందండి బెల్లం అయితే. సో చూసారు కదా నేను చూపిస్తున్నట్టు ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. సో బెల్లం అంతా కరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ అండ్ మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొంచెం గీ. సో గీ నచ్చదు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి, లేదు మాకు ఇష్టము గీ నచ్చుతుంది అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు గీని కనుక లాస్ట్లో యాడ్ చేసుకున్నామంటే టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ కేసరి కూడా చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో ఇదన్నమాట ప్రాసెస్, చూసారు కదా. సో ఎప్పుడు షుగర్తో కాకుండా ఇలా అప్పుడప్పుడు బెల్లంని యాడ్ చేసుకోవడం ట్రై చేయండి, ఎందుకంటే షుగర్ హెల్త్కి కూడా అంత మంచిది కాదు. So thank you for watching my video. Bye.